శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు 13, 2024. వారం మంగళవారం. తిథి అష్టమి ఉదయం 9:31 వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉదయం 10:44 వరకు. వర్జం మధ్యాహ్నం 2:58 నుండి 4:40 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:14 వరకు మరియు రాత్రి 11:04 నుండి 11:49 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారాన్ని బహువిధాలుగా విస్తరింపజేస్తారు. పోటీ లేకుండా చూసుకుంటారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఏకాభిప్రాయంతో ఐకమత్యంతో అనేక మంచి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. జీవితంలో నెరవేరవు అనుకున్న ముఖ్య కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వృషభ రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. శుభకార్యాల విషయంలో మానసికంగా భయపడతారు. సంతానానికి ఎలాంటి సంబంధాలు వస్తాయి అన్న ఆందోళన వెంటాడుతుంది. వాతావరణం మీకు అనుకూలంగా మలుచుకోవడంలో విజయం సాధిస్తారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. చౌకబారు ఆరోపణలు కోపం తెప్పిస్తాయి. ఆరోపణలకు కారకులైన వారి మీద ప్రతీకారం తీర్చుకుంటారు. విలువైన స్థిరాస్తులు తక్కువ ధరకు కొనుగోలు చేసి మానసిక సంతోషాన్ని పొందుతారు. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Simha Rasi. ఆత్మీయులు, స్నేహవర్గం, బంధువర్గం దగ్గరవుతారు. చిరునవ్వుల వెనక దాగిన విష మనస్తత్వాలను గ్రహించలేరు. మిమ్మల్ని మోసపుచ్చాలని చూసిన వ్యక్తులకు గుణపాఠం చెబుతారు. సింహరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Kanya Rasi.
మీ పరపతి మీకు తెలియకుండానే దుర్వినియోగమవుతుంది. ఆర్థిక దుర్వినియోగాన్ని మాత్రం ఆపగలుగుతారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం అన్ని వేళలా మంచిది కాదు అని గ్రహించండి. కన్యారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి. వాస్తవ పరిస్థితులను బేరీజు వేయడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో వెనకటి చురుకుదనం చూపిస్తారు. డాక్యుమెంట్స్ లో లోపాలు గుర్తించి నష్టపోకుండా జాగ్రత్త పడతారు. తులారాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Vruschika Rasi. సంతాన పురోగతికి మీరు చేసే కృషి సక్రమమైన ఫలితాన్ని ఇస్తుంది. విదేశీ సంబంధిత విషయాలు లాభిస్తాయి. చాలా కాలం తర్వాత తెగిపోయిన బంధాలు, వ్యక్తులు తిరిగి దగ్గరవుతారు. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నూతన వ్యాపారాల్లో పెట్టుబడి కొరకు, సక్రమమైన భాగస్వాముల కొరకు వేచి చూస్తారు. జీవిత భాగస్వామి పేరు మీద చేసే వ్యాపారం బాగుంటుంది. మరొక నూతన వాహనం కొనుగోలు చేస్తారు. Dhanussu రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Makara Rasi. జీవితంలో నూతన కోణాలను ఆవిష్కరించాలని ప్రయత్నిస్తారు. ఉన్న చోట నుండి కదలని వ్యక్తుల వల్ల మీరు అనుకున్న పనులు సాధ్యం కావు. వాళ్లు మీతో కలిసి రారు. ఒంటరిగా చేపట్టిన కార్యక్రమాలు విజయవంతమవుతాయి. మకర రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Kumba Rasi. కీలక విషయాల్లో న్యాయ నిపుణుల సలహాలు అవసరం. ఏ పని చేయలేని మనస్తత్వం నష్టానికి, విమర్శలకు కారణమవుతుంది. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. కుంభరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Meena Rasi. అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పిల్లల ఎడ్యుకేషన్ గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.